హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ డైలీ వేర్ జార్జెట్లో చూడండి, ఇంత మాత్రమే క్వాంటిటీ ఉంది. ఒకసారి ఇది చూపించమా? అంటే ఒక 4 to 5 sets వరకే ఉన్నాయి. 2 డిజైన్స్లో నేను చూపిస్తున్నాను. ఒకటి డార్క్ కలర్లో ఉంటుంది, ఒకటి లైట్ కలర్లో ఉంటుంది. చక్కగా మీకు ఏ కలర్ కావాలి, లైట్ కావాలా డార్క్ కలర్ చూసేసి మీరు చక్కగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. మంచి మంచి వెరైటీస్ అన్నీ కూడా ఎవ్రీడే మేము వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను కట్టుకున్న శారీ మీ అందరికీ తెలుసు. లాస్ట్ టైము ఒక 100 నుంచి 150 శారీస్ అయితే తెప్పించాను, కానీ మొత్తం శారీస్ అయిపోయినాయి. మళ్ళీ షోరూంలో కొంచెమే, ఇది చూపించమా, కొంచెం మాత్రమే ఉంటే మళ్ళీ తీసుకొచ్చాను అనమాట. అలాగే కలర్ చార్ట్ ఉంది, సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ ఉన్నాయి. మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా వీడియోస్ ఇప్పుడు మేము పెడుతున్నాం లైన్గా కంటిన్యూగా, ఎందుకంటే ఇది ఫెస్టివల్ సీజన్ కాబట్టి. ఓకేనా? చక్కగా ఈ శారీస్ అన్నీ కూడా ఓపెన్ చేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, అలాగే యూట్యూబ్లో కూడా ఫాలో అవ్వండి. మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం మీరు శారీస్ కానీ జ్యువెలరీ కానీ అస్సలు ఆర్డర్ చేసుకోవద్దు. ఒకసారి చదవండి. మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో పెట్టాము. చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా మన తెలుగు వాళ్ళందరికీ తెలుగులో పెట్టాము. క్లియర్గా ఉంటుంది మీకు చక్కగా చదువుకోవడానికి కూడా. ఒకసారి చూసుకోండి. నేను కట్టుకున్న శారీ మీకు లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ అయితే మీకు కలర్ చార్ట్ అయితే చూపించేస్తాను. ఇవి శారీస్ నంబర్స్ పెడతామండి. మీరు తీసుకోవాల్సిన స్క్రీన్ షాట్ నంబర్తో సహా తీసుకోండి. ఇది శారీ నెంబర్ 1 అనమాట. బేస్ వచ్చేసరికి బ్లాక్ కలర్ ఉంటుంది. ఆరెంజ్ అండ్ పీచ్ కలర్లో చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. మ్యాట్ మీద పెడతాము. ఒకసారి మీరు ఒకసారి డిజైన్ అంతా కూడా క్లియర్గా చూసుకోండి. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి కూడా చక్కగా యూజ్ అవుతాయి. అలాగే చిన్న ఎక్స్ట్రా రెడ్ కలర్ డిజైన్ కూడా ఇచ్చారు. బేస్ బ్లాక్ కలర్ ఉంది కాబట్టి దీనికి బ్లౌజ్ కూడా మనకి బ్లాక్ కలర్ ప్లెయిన్ ఇచ్చారనమాట. నంబర్ కూడా నేను మళ్ళీ ఒకసారి పెడతాను. కంపల్సరీ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోవాలి. శారీ నెంబర్ 2 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా ఉందండి శారీ. నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు, జార్జెట్ మెటీరియల్లో ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా మనకి సేమ్ శారీ బేస్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్లోనే ఉంటుంది. పింక్ కలర్తో మనకి ఎక్స్ట్రా లైన్స్ అనేది పళ్ళులో ఇచ్చారు. మ్యాట్ మీద ఒక్కసారి ఇలా చూపిస్తాను, మీరు డిజైన్ చూసుకోండి ఎలా ఉంది అనేది. శారీ నంబర్ వచ్చేసి 2 నెంబర్. నేను మళ్ళీ ఒకసారి నంబర్ కూడా మెన్షన్ చేస్తాను. శారీ నెంబర్ 3 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది డార్క్ స్నఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట. స్నఫ్ కలర్కి మొత్తం కూడా బ్లూ కలర్తో ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. చాలా మంచిగా అయితే కనిపిస్తుంది శారీ. శారీ బ్యూటిఫుల్గా ఉంది. శారీలో మనకి పళ్ళు అనేది ఇట్లా బ్లూ కలర్తో ఇలా ఇచ్చారు. శారీ మెయిన్ కలర్ ఏదైతే చాక్లెట్ బ్రౌన్ కలర్ ఉందో ఆ కలర్తోనే మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. నేను మళ్ళీ ఒకసారి నెంబర్ పెడతాను. ఇవి మనకి 3 to 4 sets మాత్రమే ఉన్నాయి. శారీ నెంబర్ వచ్చేసి 3.
శారీ నెంబర్ 4 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మీరు తీసుకోండి. ఇది డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇప్పటి వరకు మనం చూసిన శారీస్ అన్నీ కూడా డార్క్ కలర్లో చూస్తున్నాం. 4 కలర్స్ అయితే ఇచ్చారు. దీంట్లో మనకి లైట్ కలర్స్ కూడా ఇచ్చారు. అంటే డిజైన్ చేంజ్ ఉంటుందండి మనకి, అదొక వెరైటీ ఇదొక వెరైటీ వీడియోలో. అంటే డార్క్ కలర్స్ కావాల్సిన వాళ్ళకి డార్క్ కలర్స్, మనకి లైట్ కలర్స్ కావాల్సిన వాళ్ళకి లైట్ కలర్స్ ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. నంబర్ వచ్చేసరికి 4 నెంబర్, శారీ నెంబర్ 4. శారీ నెంబర్ 5 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇవి మనకి లైట్ కలర్స్లో అన్నమాట. శారీ మాత్రం చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. శారీ మొత్తం చూడండి ఎలా ఉంది అనేది. బేస్ అయితే మాత్రం ఇది మిల్కీ వైట్ కలర్ బేస్ ఉంటాయండి. అన్ని శారీస్ కూడా ఇలాగే ఉంటాయి. దానిపైన డిజైన్లో ఉన్నటువంటి కలర్స్ మాత్రం మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. శారీ టోటల్గా ఇలా వచ్చింది. ఇది మనకి ఎల్లో కలర్ కాంబినేషన్తో లైన్స్ అయితే ఇచ్చారు. సేమ్ అదే కలర్ కాంబినేషన్తోనే మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. ఓకే, టోటల్ శారీ లుక్ మీకు ఇలా. శారీ నెంబర్ 5. శారీ నెంబర్ 6 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇవి కూడా మనకి 4 కలర్స్ అయితే వచ్చాయండి. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. బేస్ మాత్రం మిల్కీ వైట్ కలర్. బ్లౌజుల్లో కలర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు. అంటే ఒక ఫ్లవర్ వచ్చేసరికి రెడ్ వచ్చింది, ఒకటి చంద్రకాంత పింక్ లాగా వచ్చింది కదా. దీంట్లో రెడ్ కలర్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది మనకి రెడ్ కలర్ లైన్స్ అన్నమాట. టోటల్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 6. శారీ నెంబర్ 7 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది అనుకుంటా అండి. బ్లూ కలర్ బ్లౌజే వచ్చింది. చూడండి శారీ లుక్ ఎలా ఉందో. లైట్ కలర్స్ బాగున్నాయి, డార్క్ కలర్స్ కూడా ఇందులో చాలా మంచిగా అయితే ఇచ్చారు. మ్యాట్ మీద పెడతాను, శారీ లుక్ మీకు అర్థమవుతుంది, డిజైన్ కూడా క్లారిటీ వస్తుంది. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. ఎందుకంటే మాకు సంబంధించిన వివరాలన్నీ కూడా మేము డిస్క్రిప్షన్లో పెట్టాం. దాన్ని మీరు ఫాలో అయితే మీరు ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వాల్సిన అవసరం ఉండదు. ఓకేనా? కంపల్సరీ ఒకసారి చూడండి. శారీ నెంబర్ 7. శారీ నెంబర్ వచ్చేసి 8 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అసలు మిస్ అవ్వద్దు. ఇది మొత్తం కూడా మనకి మిల్కీ వైట్ బేస్ ఉంటుంది. గ్రీన్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలరే ఇస్తారు. ఇది టోటల్గా శారీ లుక్ అయితే ఇలా వచ్చింది. ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి కొంచెం ఎక్స్ట్రా గ్రీన్ కలర్ కనిపిస్తుంది పళ్ళులో, బ్లౌజ్లో కూడా కొంచెం ఎక్స్ట్రా గ్రీన్ కలర్ అయితే కనిపిస్తుంది. ఇప్పటి వరకు మీరు 2 కలర్స్లో చూశారు. నేను ఇప్పుడు మీకు నేను కట్టుకున్న శారీ ఎలా ఉంది అనేది చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి మీరు లైక్ చేసినట్లయితే కనుక ఇంకొంతమందికి రికమెండెడ్లోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ఇవి మనకి ప్రీమియం క్వాలిటీ జార్జెట్ శారీస్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి, మంచిగా ఉంటాయి, సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్. మనకి రెగ్యులర్గా తీసుకునే వాళ్ళందరికీ తెలుసు. మీరు రెగ్యులర్గా ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను నుంచుని ఈ శారీ చూపిస్తాను.
నేను మీకు చెప్పాను కదా అండి, సన్నటి పూలతో లాస్ట్ టైం ఒక 100 చీరల పైన తెప్పించామని, ఇదే అన్నమాట. లైట్, చాలా లైట్ గ్రీన్ కలర్ ఉంటుంది, క్రీమ్ అండ్ గ్రీన్ మిక్స్డ్ లాగా ఉంటుంది. దానికి స్మాల్ సైజ్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా మంచిగా కనిపిస్తాయి. అంటే ఇప్పటి వరకు మనం చూసిన 2 డిజైన్స్లో కూడా లాంగ్ ఫ్రాక్స్కి అయితే కనిపిస్తాయి. ఇది వచ్చేసరికి పళ్ళు అన్నమాట. పళ్ళు ఇలా వచ్చింది. దీంట్లో బ్లౌజ్ ఇక్కడ మనకి 2 కలర్స్ కనిపిస్తున్నాయండి, రెడ్ అండ్ పీచ్ కలర్ కనిపిస్తుంది కదా. ఈ శారీకి వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ మాత్రం లైట్ పీచ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. నేను బ్లౌజ్ చూడలే, రెడ్ కలరే వస్తుందేమో అని రెడ్ కలర్ బ్లౌజ్ వేసేసుకొని ఈ వీడియో చేసేసాను అనమాట. దీనికి సంబంధించిన రీల్ కూడా మీకు పెడతాం, ఒకసారి చూసి మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. Love you all. Postal వాళ్ళు కంపల్సరీ మాది పోస్ట్లో పంపించండి అని చెప్పి ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా చెప్పండి, మేము నోట్ చేసుకుంటాం. చెప్పకపోతే మాత్రం DTDCలో పంపిస్తాం, అది మాకు బాధ్యత కాదు, మీదే బాధ్యత, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ చెప్పండి. పార్సిల్ ఫోటో ఏదైతే ఉందో అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత కూడా మీదే ఉంటుంది. ఎందుకంటే మాకు బల్క్ చాట్స్, బల్క్ మెసేజెస్ ఉంటాయి కదా, ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది, అందుకని మేము అవి డిలీట్ చేయాల్సి వస్తుందన్నమాట. సో మీరు ఒక్కసారి జాగ్రత్తగా అది సేవ్ చేసి పెట్టేసుకోండి, మీకు ఎలాంటి లాస్ ఉండదు, 1 రూపీ కూడా, అది నాది guarantee. Love you all, thank you.